ఇక 21వ అధ్యాయం పురంజయాపజయం. ఇలా యుద్ధానికి పురంజయను చూచి యుద్ధ ప్రవీణులైన రాజులు కోపరక్షాక్షులై శస్త్రాలతో, అస్త్రాలతో, బాణాలతో, వాడి అయిన గుదేలతోనూ, ఇనుపకట్ల లాఠీ కర్రలతోనూ, హస్తాయుధాలైన గుదేలతో, కత్తులతో, మరి భల్లాతకమాలతో, పట్టసమాలతో, రోకళ్లతో, సోలాలతో, తోమరాలతో, కుంభాయుధాలతోనూ, గోళ్లతోనూ, కర్రలతోనూ, ఆయుధాల విక్షేపణలతోనూ యుద్ధం చేశారు. గుర్రపు రౌతుతో గుర్రపు రౌతులు, ఏనుగులు ఏనుగులతో, రథికులతో రథికులు, కాల్బంటులతో కాల్బంటులు, సూరులతో సూరులు ఆయుధాలతో యుద్ధాన్ని భటులు అన్యోన్యము క్రూరవాక్యాలను పలుకుతూ చేశారు. ఓ అగస్త్యమునీంద్ర, అంతలో కాంభోజ మహారాజు వస్త్రాదులను పదిలిపరిచి కట్టుకుని కవచాన్ని ధరించి పరాక్రమించి మంచి రథమెక్కి ధనుర్బాణాలను ధరించి కోలాహల ధ్వని చేస్తూ వడిగా పురంజయుని వద్దకు వచ్చి 300 బాణాలు వేశాడు. ఆ బాణాలు పోయి పురంజయుని ఛత్రాన్ని, ధ్వజాన్ని, రథాన్ని నరికివేశాయి. ఆ తర్వాత కాంభోజుడు కొన్ని బాణాలతో పురంజయుని కొట్టి 5 బాణాలతో పురంజయుని రథం యొక్క తురగాలను చంపాడు. ఆ తర్వాత పురంజయుడు కోపించి ఇంద్రుడి వలె విక్రమించి భుజాస్ఫాలనం చేసి నారి బిగించి బ్రహ్మమంత్రంతో 10 బాణాలను ప్రయోగించి కాంభోజుని హృదయాన్ని కొట్టాడు. పురంజయుని బాహుబలం చేత వేయబడిన బాణాలున్నాయే అవి సర్పాలలాగా పోయి కాంభోజరాజు హృదయాన్ని భేదించి నెత్తురును త్రాగి తృప్తులై భటుల వద్దకు పోవడానికి ఇష్టపడలేదు. సరిగ్గా రొమ్ములో గుచ్చుకున్నటువంటి ఆ బాణాలను కాంభోజుడు హస్తంతో లాగి ఆ బాణాలనే ధనస్సులో గూర్చి పురంజయునితో ఇలా అన్నాడు. క్షత్రియా వినవయ్యా, నీచే వేయబడిన బాణాలున్నాయే అవి తిరిగి నీకే ఇచ్చేస్తాను. నేను పరుల సొమ్ము ఆశించేవాడను గాను. ఇలా పలికి కాంభోజుడు బాణాలను విడిచిపెట్టగా అవి వచ్చి పురంజయుని సారథిని, ఛత్రాన్ని, వాని ధనస్సును త్రుంచివేశాయి. పురంజయుడు మరి యొక్క ధనస్సును తీసుకుని నారిని గట్టి రెక్కలతో కూడిన బాణాలను పుచ్చుకుని ధనస్సుకు చేర్చి నారిని చెవి వరకు లాగి కోపంతో కాంభోజునితో ఇలా అన్నాడు. రాజా, సూర్యుడు అవుదువు గాని యుద్ధంలో ధైర్యంగా ఉండు. నా చేత కొట్టబడిన బాణాలనే తిరిగి నాకు ఇచ్చేసావేమిటయ్యా? నీ వంటి నీచులకు ప్రతిదాన విధి తెలీదా? నేనిప్పుడు వేరు బాణాలను 20 ఇస్తున్నాను. ఇలా పలికి పురంజయుడు బాణాలను విడిచిపెట్టాడు. ఆ బాణాలు గురిగా కాంభోజుని కవచాన్ని దృంచి వక్షస్థలాన్ని భేదించి దూరంగా పోయాయి. అప్పుడు భయంకరమైన యుద్ధం జరిగింది. సైనికులు అన్యోన్య శరాఘాతాల చేత భుజాలు తెగి, బాహువులు ఊడి, పాదాలు మొండాలై, మెడలు విరిగి భూమి మీద పడ్డారు.
అన్యోన్య శరాఘాతాల చేత ఏనుగుల తొండాలు తెగిపోయాయి, గుర్రాల తోకలు తెగాయి, కాల్బంటులు హతులయ్యారు, రథాలు చక్రాలతో సహా చూర్ణములయ్యాయి. కొందరు తొడలు తెగి నేల మీద పడ్డారు, కొందరు కంఠాలు తెగి కూలిపోయారు. బాణాల చేత శరీరమంతా కూడా గాయాలు పడిన ఒక భటుడు ధనుస్సును ధరించి నారి బిగించి అన్యభటునితో ఇలా అంటున్నాడు: తిరుగు, వెనకకు తిరగవయ్యా, నా ముందుకు ఒక్కసారి రావయ్యా, నీ వీపును నాకు చూపకు, నీవు సూర్యుడువు గదా, ఇలా చేయవచ్చునా ఓ ముని? ఇలాంటి నిష్ఠూరమైనటువంటి మాటలను విని ప్రతిభటుడు ధనుర్బాణాలను ధరించి ధనువు టంకారధ్వని చేస్తూ సింహగర్జనాలు చేస్తూ బహు నేర్పుగా బాణాలను ప్రతి భటుని మీద ప్రయోగిస్తున్నాడు. ఆకాశంలో నుంచి చూచేటువంటి దేవతల బాణాలు తుణీరాల నుంచి తీయటానికి, అనుసంధించి వేయటానికి గుర్తించలేకుండా పోయాయి. బహు నేర్పుతో బాణాలను వేస్తూ ఉన్నారు. ఆ యుద్ధంలో సూదిదూరు సందు లేకుండా బాణవర్షం కురిసింది. ఇట్లు ఈ విధంగా అన్యోన్యులు సూరులను భటులను బంగారపు కట్లతో కూడుకుని ఉన్నవి, అంతేకాకుండా స్వయంగా వాడి అయినవి, సానపెట్టబడినవి, స్వనామ చిహ్నాలు అయినటువంటి అర్ధచంద్ర బాణాలతోనూ, ఇనప నారాచములతోనూ, ఇనప అరుగులు గల బాణాలతోనూ, ఖడ్గాలతోనూ, పట్టసాలతోనూ, ఈటలతోనూ కొట్టుకుంటూ ఉన్నారు. గుర్రపు రౌతులు కొందరిని చంపారు. గుర్రపు రౌతులను ఏనుగుబంట్లు చంపి, రధికులు కాల్బంట్లను చంపాయి, కాల్బంట్లు రధికులను చంపారు. ఈ విధంగా తొడలు, భుజాలు, శిరస్సులు, అంగాలు తెగి హతులై చచ్చారు. అక్కడ నెత్తురుతో ఒక నది ప్రవహిస్తూ ఉంది. ఆకాశంలో మేఘాచ్ఛాదితాలైనటువంటి అప్సరస స్త్రీలు లావైన కుచాలతో పుతుండి వచ్చి వీరు నావాడు, వీడు నావాడు అని పలుకుతూ ఉండగా సూరహతులైన సూరులు యుద్ధంలో మృతి నొంది దివ్యాంబరధారులై విమానాలెక్కి దేవతలు సేవిస్తూ ఉండగా స్వర్గానికి పోయి దేవస్త్రీ సంభోగాది సుఖాలకై పాటుపడుతూ ఉన్నారు. ఈ యుద్ధంలో హతులైన వారు సూర్యమండలాన్ని భేదించుకుని దేవస్త్రీలతో కూడుకుని గంధర్వ అప్సరసల చేత కొనియాడబడుతూ స్వర్గానికి పోతున్నారు. కాంభోజుడు మొదలగు రణకోవిదులైన సూరుల చేత, ఇతర రాజుల చేత, మరి సుభటుల చేత చాలా భయంకరమైన యుద్ధానికి అందరికీ ఒళ్ళు గగుర్పొడిచింది. ఇలాంటి యుద్ధంలో పురంజీయుడు ఓడిపోయి సపరివారంగా సాయంకాలంలో పట్టణానికి ప్రవేశించాడు. రాజుల్ని యుద్ధభూమిని వదిలి కొంచెం దూరంలో అక్కడ డేరాలు వేయించి వాటిలో ఉంటూ ఉన్నారు. యుద్ధభూమి ఉంది, అది భూత ప్రేత పిశాచ భేతాళాలతో, నక్కలతో, రాబందులతోనూ, గద్దలతోనూ, మాంసాసనులతోనూ ప్రకాశిస్తూ ఉంది. ఈ కాంభోజరాజుకు 13 అక్షౌహిణీల సేన ఉంది. 3 అక్షౌహిణీల సేన హతమైంది.
పురంజయుడున్నాడే, తన రాజ్యం శత్రురాజుల చేత ఆక్రమింపబడిందని చింతిస్తూ ఉన్నాడు. ఇలా చింతిస్తూ ముఖం వాడిపోయి ఆ చింతతో ఏమీ తోచక పురంజయునితో సమస్త విద్యా పారంగతుడైన సుశీలుడు అనే పురోహితుడు ఈ విధంగా పలికాడు. ఓ రాజా, శత్రుబృందంతో సహా వీరసేన మహారాజును జయించగోరితే విష్ణుమూర్తి సేవ చేయవయ్యా. ఇప్పుడు కార్తీక పూర్ణిమ, నిండు పూర్ణిమ, కృత్తికా నక్షత్రంతో కూడుకునుంది. కాబట్టి ఇది అలభ్య యోగం. ఈ కాలంలో ఉన్న పుష్పాల చేత శ్రీ మహావిష్ణువును పూజించు. విష్ణువు సన్నిధిలో దీపాలు పెట్టవయ్యా. హరి ముందు గోవింద, నారాయణ మొదలైన నామాలను పాడుతూ నాట్యం చెయ్యి. సుశీలుడు ఈ విధంగా చెప్పాడు. కార్తీక వ్రతం ఆచరించితివేని హరి తన భక్తులను ఆపదలు లేకుండా రక్షించటం కోసం తన 1000 అరలు గల విష్ణు చక్రాన్ని పంపిస్తాడయ్యా. కార్తీక మాసంలో చేసిన పుణ్య మహిమను చెప్పటానికి ఎవరితరం అవుతుంది? నీ అధర్మ వర్తనం వల్ల అపజయం కలిగింది. ఇక ముందు సద్ధర్మపరుడు అవు. అలాగైతే కొనియాడదగిన వాడు అవుతావు. ఓ రాజా, కార్తీక వ్రతాన్ని ఆచరింపవయ్యా, హరిభక్తుడవు. ఈ కార్తీక వ్రతం వల్ల ఆయువు, ఆరోగ్యం, సంపదలు, పుత్రులు, ధనవృద్ధి, జయం కలుగుతాయి. నా మాట నమ్ము. ఇది త్వరగా చేయవయ్యా. ఇంతటితో 21వ అధ్యాయం పరిసమాప్తమైంది.
మీకేమైనా సందేహాలుంటే మాకు కామెంట్స్ రాయండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని ఆసక్తికరమైన విషయాల గురించి తెలుసుకోవడానికి మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. మా యూట్యూబ్ ఛానల్లో 100కి పైగా పరిష్కార మార్గాలు ఉన్నాయి. మీకు కావలసినవి పాటించి ఆ దైవానుగ్రహం పొందండి. ఓం శాంతి.